గారికి అదే విధంగా మా అక్క గార్డినేటర్ భవ నిరాటకకి అదే విధంగా రేపు కామయ్యే శాసన మండలి సభ్యులు మా సోదరులు మా అన్న చింతపండు నవీ రియా స్పిన్ బార్ గారికి దానితో పాటు వేదిక ఉన్న మా ఎన్ఎస్ఓ జిల్లా అధ్యక్షుడు అబ్బాయికి రావితో పార్టీ గడ వీక్షించిన జనగామ జిల్లా సంబంధించిన కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లకి ఎంపీటీసీలకి జెడ్పీటీసీలకి గ్రామ శాఖ అధ్యక్షులకి నా తోటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి పత్రికా విలేకరీయా చేతులు చోడచ్చి నమస్కారం తెలియజేస్తున్నా ఈరోజు ఏదైతే మీ అందరి కష్టం వలన గ్రామ స్థాయిలో ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడడం వలన తొమ్మిది సంవత్సరాలు ఆ యొక్క త్వర గడిని బదులు కొట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకున్నాం సరే దురదృష్టాతం జనగాల్లో మీరు అందరూ కష్టపడ్డా కూడా ఇక్కడ కొంతమంది అలా చెప్ప శక్తులు ఏవైతే ఉన్నాయో ఆ సంబంధించిన ముందు ఎమ్మెల్సీ ఉన్న వ్యక్తి దొంగ ఓట్ల తోట ఎమ్మెల్యే కానీ ఈ రోజు మనకి మరొక అవకాశం వచ్చింది ఈ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ లో ఏ విధంగా శాసన మండలిలో ఇప్పటికే ప్రశ్నించే గొంతుగా కార్యకర్తకి గుర్తించే విధంగా గౌరవ మన ముఖ్యమంత్రి గారు శాసన మండలి సభ్యులుగా బల్లూరు వెంకట్ కేరగంగ అవకాశం ఇచ్చేదో రేపు పొద్దున ఈ యొక్క యువకునికి ఇంకా చేకూర్చాలంటే ఇంకా రెత్తింపు స్థాయిలో సమస్యల్ని పరిష్కరించాలంటే సమస్యల పైన సంపూర్ణ అవగాహన గత పది సంవత్సరాలుగా ప్రతి ఒక్క సమస్య తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా క్షేత్ర స్థాయిలో ప్రజలు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యలు తెలిసిన వ్యక్తి మన తీర్మానం మల్లన్న రేపు పొద్దున మల్లన్నని నాతో పాటు శాసన మండలికి పంపిస్తే ప్రతి సమస్య పరిష్కారానికి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి సమస్యల్ని వివరించడానికి ఆ సమస్యల పరిష్కారానికి ప్రజలకి మెరుగైన పరిపాలన అందించడానికి ఒక అవకాశం మన చేతిలో ఉంది సుమారు జనగామ జిల్లా పరిధిలో పద్నాలుగు వేల ఓట్లు ఉన్నాయి ఈ పద్నాలుగు వేల ఓట్లు ఏవైతే క్షేత్రస్థాయి మన గ్రామ స్థాయి అధ్యక్షులు ఉన్నారో ఆ గ్రామాల్లో ఉన్న మన యువ సైనికులు ఎవరైతే ఎన్ఎస్ఐ యూత్ కాంగ్రెస్ సంబంధించి కాంగ్రెస్ పార్టీ యువకులు ఉన్నారో ఆ ఓటర్ల దగ్గర వాస్తవాలు చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన మూడు నెలల్లో ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చింది రేపు పొద్దున జియో ఫార్టీ సిక్స్ కూడా శాశ్వత పరిష్కారం కాంగ్రెస్ పార్టీ ఇస్తుందని చెప్పి వాస్తవాలు చెప్పి మూడు నెలల్లో మన పరిపాలన ఇదే విధంగా కొనసాగాలంటే ఈ ప్రజా పరిపాలన ఇంకా బలంగా కావాలి ముఖ్యమంత్రి గారికి ఇంకా బలం చేకూర్చాలంటే తీర్మార్ మల్లన్ అని భారీ మెజార్టీ తోటి అంటే జనగామ కాన్సిటెన్సీ జిల్లా పట్టెలో ఉన్న ఎప్పై ఐదు శాతం పైన ఓట్లు గ్రాడ్యుయేట్లకి వాస్తవాలు చెప్పి ఎవరికైనా సందేహాలు ఉన్న మల్లం ఎందుకంటే ఎలక్షన్ సైడ్ మీద బిజీ ఉంటాడు పతామన్నా దీనికి సంబంధించి ఏదైనా ఎమ్మెల్సీగా ఈ యొక్క విద్యార్థుల జోగుల పక్షులు మేము పోరాటం చేసిన వాళ్ళకి నేను మీకు అందుబాటులో ఉంటావు అతిపెద్ద పదవి నాకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పదవి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పదవి ఆ పదవి తోటి ఒక కోటి కార్యకర్తగా తప్పనిసరిగా ప్రతి కార్యకర్తకి అందుబాటులో ఉంటా మా పతాపాల కూడా ఈ యొక్క జననామా పార్టీలో ఏదైతే యువకులకి సంబంధించి ఎక్కడ మాడాలన్నా ఏవైనా సందేహాలు ఉన్నా ఇతర సందేహాలు త్రీ వన్ సెవెన్ సంబంధించి కానీ జియో ఫోర్ సిక్స్ గానీ ఇంకేమున్న ఏదైతే ప్రతిపక్షాలు వాళ్ళు చేసిన తప్పులని మన పైన ఎత్తు చూపించే ప్రయత్నం చేసిన ఆ ప్రతి దానికి సమాధానం చెప్తా ప్రతి గ్రాడ్యుయేట్ కూడా ప్రతి ఒక్క ఎవరైతే ఓటర్ కూడా ప్రతి ఒక్క సమస్య పరిష్కరించే ఒక బాధ్యత నేను నాతో పాటు కాబోయే కలిసి మా మల్లన్న తీసుకుంటామని చెప్పి మాటిస్తూ మళ్ళొక్కసారి ప్రతి ఒక్క కార్యకర్త ఇది మనకి ఒక ఇంపార్టెంట్ ఎలక్షన్ ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా ఈ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోలేదు మనం బలంగా ఉన్నాము మన వరమైన చూపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కార్యకర్త పైన ఉంది ప్రతి ఒక్కరు కూడా అందుకే మీటింగ్ కాకుండా ప్రతి ఓటర్ దగ్గరికి వెళ్ళి ఏదైతే పద్నాలుగు వేల మంది ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వారి సమస్య ఏంది వారు ఎవరికి ఓటేస్తారు వారు మనకు ఓటేయ్యరు అని చెప్పిన క్రమంలో ఏదైతే సంబంధించి పథప్రకటో మండలాధ్యక్షుల దృష్టికి తీసుకొని వస్తే వారి సమస్య ఏందో తెలుసుకుని ఆ సమస్య కూడా తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారితో సంప్రదించి ఆ సమస్యను కూడా పరిష్కరిస్తామని చెప్పి ఒక భరోసా కల్పించి ఆ ఓటుని మళ్ళా ఉన్నది ఏపించే విధంగా ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ దానికి అవకాశం ఇచ్చిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ మా అన్న